మనము దేవుని ప్రజలుగా జీవిస్తూ ఉన్నాం. మన జీవితంలో ముఖ్యమైన మూడు అనుభవాలు చేస్తూ ఉంటాం. ఒకటి ధర్మము, రెండవది ప్రార్థన, మూడవది ఉపవాసం. వీటిని గూర్చి ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన పద్ధతిలో మనం వాటిని చేయవలసిన వారమై ఉన్నాం. మనకు తోచినట్లు ఎవరో ఏదో చెప్పారనో ఈ విధంగా కాదు సోదరులారా. ప్రభువు నీవు ధర్మము చేయనప్పుడు ఘనత కొరకు చేయకు. ప్రతి విషయంలో ప్రభువు చూచి నీవు చేసే క్రియను మెచ్చుకునేటట్లు చేయాలి. అనగా నీ కుడి చేత్తో చేసేది నీ ఎడమ చేతికి కూడా తెలియనంత రహస్యంగా చేయమని చెప్తుంటే వేషధారులు వాళ్ళు ఈ సమాజ మందిరాల్లో మరి బోర ఊదించుకునే పద్ధతిలో చేస్తారు అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఇక రెండవదిగా ప్రార్థన ఎలా చేయాలి? నీవు ప్రార్థన చేసేటప్పుడు మనుష్యులు చూచున్నట్లుగా ఏదో ప్రార్థనాపరుడు ప్రార్థనాపరురాలు అనిపించుకున్నట్లుగా కాదు, రహస్యమందు చూచుచున్న నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించున్నట్లుగా నీ హృదయమును ఆయనకు అప్పగించుకొని ఆయన ఇష్టానుసారముగా జీవించిన విధానంలో ఆయనను వేడుకొనుట ద్వారా తండ్రి చాలా సంతోషిస్తాడు. ఇక మూడవదిగా ఉపవాసము కూడా మనుషులు చూడవలనని ఉపవాసం చేయకండి. మనుషులు చూస్తే ఇక ప్రభు నీ ఉపవాసాన్ని అంగీకరించడు. మేము ఉపవాసం చేస్తున్నాం ఉపవాసం చేస్తున్నామని అలాగున ప్రజలకు కనిపించినట్లుగా చేయొద్దు. అయితే నీవు నీ తలకు నూనెను అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అనగా ప్రభువునందు ఆనందిస్తూ ప్రభు సన్నిధిలో అన్ని విషయాల్లో కూడా నీవు దేవుడు నువ్వు చేసే ఉపవాసాన్ని చూస్తున్నాడు కనుక మనుషుల మధ్యలో దుఃఖముఖంతో కానీ లేకుంటే ఏదో నీరసంగా కనిపించినట్లు ఇలాంటి వేషధారణ పనులు చేయకండి. ప్రభువు రహస్యమందు నీ హృదయమును చూచి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా ఆయన సన్నిధిలో మనము సంతోషంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యముగా ఆ విధముగా చేయుట చాలా మరి మంచిది సోదరులారా. అయితే నీ తలంటుకొని ముఖము కడుక్కొని అని ఉంది కనుక తలంటుకున్న తర్వాతే ముఖం కడుక్కోవాలి అనుకునే మూర్ఖపు పద్ధతిని కూడా ఆచరించుతున్న క్రైస్తవులు నేటికి ఉన్నారు అంటే చాలా బాధాకరమైన సంగతి సోదరులారా. మనము ప్రభువు ఆయనను సంతోషపెట్టి ఆయన దగ్గర నుంచి మనం ఏదైనా సరే పొందగలము, కానీ మనలను మనము గొప్ప చేసుకున్నట్లుగా కానీ లేకుంటే మనుషుల మధ్యలో గొప్పగా ఉండటానికి మనం ఏ పని చేసినా అది వ్యర్థమైపోతుంది.